Varalakshmi Vratam పూజకు కావలసిన సామాగ్రి. పూజా విధానం ఇదే. హిందూ సాంప్రదాయాల్లో శ్రావణ మాసానికి ఒక విశిష్టత ఉంది. తెలుగు క్యాలెండర్లో ఉండే పన్నెండు మాసాల్లో ఐదవది శ్రావణ మాసం. ఈ మాసాన్ని ఎంతో పవిత్రంగా భావిస్తారు హిందువులు. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మీ వ్రతంగా జరుపుకోవడం హిందూ ఆచారం. ఈ వరలక్ష్మీ వ్రతం ఎలా ఆచరించాలి? వ్రతం చేసుకోవడానికి కావలసిన ఐటమ్స్ గురించి తెలుసుకుందాం. వరలక్ష్మీ దేవత విష్ణుమూర్తి భార్య. హిందూ మతం ప్రకారం ఈ పండగ విశిష్టమైంది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీ దేవిని కొలుస్తారు. వరలక్ష్మి వ్రతాన్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లోని మహిళలు అధికంగా ఆచరిస్తారు. ఈ పండుగను ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తారు. ఈ రోజున దేవతను పూజిస్తే అష్టలక్ష్మీ పూజలకు సమానం అనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకుంటారు. వరలక్ష్మి వ్రతం చేసుకునే విధానం, దాని విశిష్టత ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఆగస్టు పదహారున మహిళలు వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారు. శ్రీ వరలక్ష్మి వ్రతం పూజ సామగ్రి: పసుపు, కుంకుమ, గంధం, విడిపూలు, పూలమాలలు, తమలపాకులు ముప్పై, వక్కలు, ఖర్జూరములు, అగర్బత్తి, కర్పూరము, వన్ రూపీ థర్టీ కాన్స్, తెల్ల టవల్, బ్లౌజ్ పీసులు, మామిడి ఆకులు, అరటిపండ్లు, ఇతర రకాల పండ్లు, అమ్మవారి ఫోటో, కలశము, కొబ్బరికాయలు మూడు, తెల్లదారము లేదా నోముదారము లేదా పసుపు రాసిన కంకణం, స్వీట్లు, బియ్యం రెండు కిలోగ్రాములు, కొద్దిగా పంచామృతం లేదా పాలు. ఇంట్లో ఉండే పూజా సామాగ్రి కూడా సిద్ధం చేసుకోవాలి. దీపాలు, గంట, హారతి, ప్లేటు, స్పూన్స్, ట్రేలు, నూనె, వత్తులు, అగ్గిపెట్టె, గ్లాసులు, బౌల్స్. శ్రావణమాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదహారు రోజున వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించాలి. అయితే శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకోవడం వీలుకాకపోతే తరువాత వచ్చే శ్రావణ శుక్రవారాల్లో కూడా ఈ వ్రతాన్ని చేయవచ్చును. అయితే శ్రావణ మాసం రెండవ శుక్రవారానికి ప్రాశస్త్యం ఎక్కువ.
సుహాసినులందరూ చేసే ప్రాభవ వ్రతం. శ్రీ వరలక్ష్మీ నమస్తు. వసుప్రదే సుప్రదే శుక్రవారం రోజున జరుపుకునే వరలక్ష్మీ వ్రతంతో ధన, కనక, వస్తు, వాహనాది సమృద్ధులకు మూలం. శ్రావణ శుక్రవార వ్రతాలు పాపాలు పోవడంతో పాటు లక్ష్మీ ప్రసన్నత కలుగుతాయి. వ్రత విధానం. వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లోని పూజా మందిరంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ మండపం పైన బియ్యపు పిండితో ముగ్గువేసి కలసం ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి ఫోటో అమర్చుకోవాలి. పూజా సామగ్రిని అంతా సిద్ధం చేసుకోవాలి. తోరాలు ముందుగానే సిద్ధం చేసుకుని ఉంచాలి. అక్షతలు, పసుపు గణపతిని సిద్ధంగా ఉంచుకోవాలి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.